Mangalagiri నియోజకవర్గంలో Lokesh లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తారని తామంతా ముందే చెప్పామని TDP Mangalagiri నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య అన్నారు. ఈ మేరకు గురువారం Mangalagiri ఎంఎస్ఎస్ భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో TDP, జనసేన, బీజేపీ నేతలు మాట్లాడుతూ అభివృద్ధి కోరుకుంటూ ప్రజలు Lokesh కు ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించారని వారందరికీ ధన్యవాదాలు తెలిపారు.
కూటమి అభ్యర్థులు ఈ రాష్ట్రంలో దాదాపు క్లీన్ చిట్ చేసినటువంటి పరిస్థితి. ప్రతిపక్షానికి పదకొండు సీట్లు మటుకే పరిమితం చేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొల్పింది. గతంలో ఎప్పుడు కూడా ఇంత దారుణమైన ఫలితాలు ఏ పార్టీకి కూడా ప్రతిపక్ష పార్టీకి రాలేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఒక ఛాన్స్ అని అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఒక విధ్వంసకరమైనటువంటి పాలన, ఒక రాక్షసుడు పాలన, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఎక్కడా అభివృద్ధి చేయకుండా భయభ్రాంతులతో ప్రజలతో పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రంలో ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉండ. అదేవిధంగా ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని రాష్ట్ర ప్రజలు స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఓటు వేయడం జరిగింది. అదేవిధంగా Mangalagiri నియోజకవర్గంలో Nara Lokesh బాబు గారికి దాదాపు మేము గతంలోనే చెప్పాము, Nara Lokesh బాబు గారికి లక్ష ఓట్లు మెజార్టీ వస్తుందని మరి నామినేషన్ వేసినప్పుడు చెప్పాం. అంతకుముందు అనేక ప్రెస్ మీట్లలో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ Mangalagiri నియోజకవర్గ ప్రజలందరూ కూడా Nara Lokesh బాబు గారి యొక్క విజన్ అంటే గతంలో ఐదు సంవత్సరాలు అధికారంలో లేకపోయినా ఆయన ప్రజలతో సత్సంబంధాలు కలిగి మరి అదేవిధంగా ఎవరో చేయనటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఒక ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు ఈ యొక్క Mangalagiri నియోజకవర్గంలో అమలు చేసి Mangalagiri ప్రజలు మనసులను దోచుకున్నటువంటి Nara Lokesh బాబు గారికి మరి అదేవిధంగా ఒక నూతనమైనటువంటి వర Nara Lokesh బాబు గారికి మరి అదేవిధంగా ఒక నూతనమైనటువంటి వరవడి ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రచ్చబండ ద్వారా ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి వార్డుకి వెళ్ళి అధికారం లేకపోయినా ఈ రాష్ట్రంలో ఈ యొక్క Mangalagiri నియోజకవర్గంలో ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి వివరిస్తూ నన్ను గెలిపిస్తే ఈ నియోజకవర్గంలో మరి ఇంకా ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపడతాననేది ప్రజలకి వివరంగా ఆయన రచ్చబండ కార్యక్రమంలో ప్రజలందరికీ కూడా వివరంగా చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క Nara Lokesh గారికి ప్రజలు వారి యొక్క విజన్కి నచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం సస్యశ్యామలం అయితే రామరాజ్యం మరలా రావాలని, అదేవిధంగా Nara Lokesh బాబు గారు ఈ నియోజకవర్గంలో గెలిస్తే ఈ నియోజకవర్గం ఎప్పుడూ లేని విధంగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందిద్దని ప్రజలు విశ్వసించటం జరిగింది. దానికి అనుగుణంగా ప్రజలు ఎలాంటి భేషజాలకి వెళ్లకుండా Nara Lokesh బాబు గారు అయితేనే ఈ యొక్క Mangalagiri నియోజకవర్గం అభివృద్ధి అన్ని రంగాల్లో చెందిద్దని ప్రజలు భావించి వారికి దాదాపు తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల పైచీలకు ఓట్లు మెజార్టీ ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయక పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మరి అభిమానులకి ఇదే సందర్భంగా నియోజకవర్గంలోని ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మరి అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సభతో పాటుగా పార్లమెంట్ ఎన్నికలు కూడా జరగడం మనందరికీ తెలుసు. గత ఐదు సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలన వలన అనేక ఇబ్బందులు పడుతూ రాష్ట్ర రాష్ట్రంలో వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం అయిపోయాయి. ప్రజలు ఈ రాష్ట్రంలో బతకడానికి బిక్కిబిక్కుమంటూ బతికారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని పాతి పెడదామని చెప్పి ఎదురు చూశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఊచకోత కోశారు ప్రజలు. ఎందుకంటే ప్రజల మద్దతు అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆ ప్రజల మీదే కక్ష కట్టారు. రాజధాని Amaravathi దగ్గర నుంచి, పోలవరం దగ్గర నుంచి అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి పరిపాలించే అర్హత లేని వ్యక్తి. ఈ రోజున నూట అరవై నాలుగు సీట్లతోటి ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమి గెలుచుకోవటం ప్రజలు చాలా గొప్ప తీర్పు ఇవ్వటం మనందరం చూసాం. జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు. ఈ రోజున పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమయ్యాడు. ఆ పదకొండు మంది కూడా ఎక్కడున్నారో తెలియదు. ఏదైతే తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీల ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న నాయకుడిని ప్రజలు మరలా ఈ రాష్ట్రం గాడిలో పడాలన్నా, వ్యవస్థలు సరిచ బాగుండాలన్నా, పోలవరం నిర్మా నిర్మాణం స్పీడ్ అందుకోవాలన్నా, Amaravathi నిర్మాణం స్పీడ్ అందుకోవాలన్నా, విద్యార్థి యువతకి ఉద్యోగ అవకాశాలు కలగాలన్నా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత అవసరం అని చెప్పి ఈ భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంతో పాటుగా రాష్ట్రంలో జనసేన పార్టీతో పాటుగా తెలుగుదేశం పార్టీ విజయదుందుభి మోగించినందుకు మనందరం కూడా ప్రజలకు ధన్యవాదాలు తెలియజేయాలి. ముఖ్యంగా Mangalagiri నియోజకవర్గంలో Nara Lokesh గారు గత ఐదు సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పటికీ కూడా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి నిత్యం ప్రజలకి అందుబాటులో ఉంటూ ఏ అవసరం ఉన్నా కూడా నేనున్నా అని చెప్పి ఆయన ముందుంటూ మనందరం చూసాం. ప్రజల మనసు చూరగొన్న వ్యక్తి Nara Lokesh గారు. ఏదైతే Nara Lokesh గారు Mangalagiri లో ప్రజలకు హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పి తెలియజేస్తూ, భారీ మెజార్టీ ఇచ్చిన Mangalagiri ప్రజలకి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకి, జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులకి, అలాగే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో ఒక మంచికి చెడుకు జరిగిన యుద్ధంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా మంచి వైపు నిలబడి ఈ రోజున ఒక సుస్థిరమైన రాజ్యాన్ని, సుస్థిరమైన పరిపాలనని అందించే విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా, అలాగే ప్రత్యేకంగా Mangalagiri నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ లేనట్టుగా వన్ సైడ్గా వచ్చేసి ఈ రోజున వారు నిలబడి దాదాపు లక్ష మెజార్టీ, దగ్గర దగ్గరగా లక్ష మెజార్టీ దాకా ఇవ్వటం Lokesh బాబు గారిని, అలాగే దీనికి నిలబడినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, అలాగే మా జనసేన కార్యకర్తలు నాయకులు, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు, అలాగే ప్రత్యేకంగా మీడియా అంతా కూడా సపోర్ట్ చేసి, అలాగే అన్ని డిపార్ట్మెంట్లు సపోర్ట్ చేసి ఈ రోజున నిర్వహించడం మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం జనసేన పార్టీ తరఫున. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం, ఐదు సంవత్సరాల నుంచి ఇతను కుచింతత్వపు పాలనకి ప్రజలంతా కూడా విసిగి వేసారిపోయారు. ఎక్కడ చూసినా కూడా దౌర్జన్యాలు, దాష్టికాలు, బెదిరింపులు ఇదే ధోరణి నడుస్తూ ఉంది. ఇప్పుడు కూడా గెలిచిన సంబరాలు చేసుకుంటూ ఉండే తుమ్మపూడి అనే గ్రామంలో ఒక మైనార్టీ సోదరుని విచక్షణ రహితంగా కొట్టి ఈ రోజున ఇప్పుడు ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీలో చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. నిజంగా అంటే మీరు రౌడీయిజం చేయటం ఇది అంటే మాకు చేతకా కాదు మేము చెప్పేది, కానీ ప్రజలు బాగుండాలి, ప్రజల బాగోగులు బాగుండాలి, మనం చేసే పనులు ప్రజలు హర్షించాలి తప్పితే ఇలాంటివి చేయకూడదు. అంటే ఇంత దారుణమైన పాపాలకు మీరు ఒడిగట్టారు కాబట్టి ఈ రోజున ప్రజలంతా కూడా వన్ సైడ్ మెజార్టీ ఇవ్వడం నిజంగా మా జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, మేము ఎంతైనా భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ ఎంతైనా రుణపడి ఉంటాం. దేనికంటే ఈ రోజున రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు చూస్తూ ఉంటే పరిపాలన గాలికి వదిలేసి ఎంతసేపటికి మేము ఇది సంక్షేమం చేస్తున్నాం లేదంటే ఇంకొకటి చేస్తున్నాం అని చెప్తున్నాను తప్పితే మా బిడ్డల భవిష్యత్తు, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఏమన్నా ఆలోచించారా? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక విజనరీ నాయకుడు, అలాగే పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ, అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క ట్రస్ట్, ఇవన్నీ తోడయ్యి మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ప్రజలంతా కూడా వన్ సైడ్ మెజారిటీ ఇవ్వడం జరిగింది. దీన్ని మేము చాలా గౌరవంగా స్వీకరిస్తా ఉన్నాం. దీన్ని ఇంకొంచెం మరింత బాధ్యతగా ప్రజలందరికీ సేవ చేసుకునేందుకు ఒక మంచి సదవకాశం ఇచ్చారు. మా ఆంధ్ర రాష్ట్రం Lokesh బాబు గారు చెప్పినట్లు ఆ భారతదేశంలోనే Mangalagiri నియోజకవర్గం అనేది ఒక వినూత్న, ఒక ప్రత్యేకతగా మేము తీసుకెళ్ళడానికి Lokesh బాబు గారు ఏదైతే నడుము కట్టారో వారికి మేము అంతా పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందించేసి చేస్తాము, ప్రజల తరఫు నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసాం. ఆయన ఏదైతే గద్దె నెక్కే దగ్గర నుంచి గద్దె నెక్కే వరకే రాజకీయం, దగ్గర దాని తర్వాత పరిపాలన మేము చూపించేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గద్దె నెక్కే దగ్గర నుంచి రాజకీయం చేస్తా ఉన్నాడు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మరలా అవబోతా ఉన్నారు. వారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక సుపరిపాలన, ఒక భవిష్యత్, మంచి రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఇస్తారని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే జనసేన పార్టీ తరఫున మా పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. అలాగే మోడీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. Thank you.
గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడటం జరిగింది. మరి కులం లేదు, మతం లేదు అని చెప్పి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కులం లేదు, మతం లేదు, ప్రతి ఒక్క వర్గాన్ని కూడా ఇబ్బంది పెడుతూ ఈ ఐదేళ్ళు కూడా ఆయన యొక్క రాజకీయాన్ని చేసుకుంటూ ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెడతాం జరుగుతాం. అయితే దానిలో భాగంగా ఎన్డీఏ కూటమిలో భాగంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉండాలని చెప్పి, అట్లాగే ఈ రాష్ట్రం బాగుండాలి అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఉండాలని, అట్లాగే ఒక నీతి నిజాయితీకి పవన్ కళ్యాణ్ గారు ఉండాలని అని చెప్పి, అట్లాగే ఒక యువత మార్గదర్శకంగా ఉండాలని చెప్పి Mangalagiri నియోజకవర్గ ప్రజలు Nara Lokesh బాబు గారిని గెలిపించుకోవడం, మరి మన యొక్క ప్రాంతం కానివ్వండి, మన రాష్ట్రం కానివ్వండి, అభివృద్ధి ఆగిపోయి ఉంది. ఈ యొక్క అభివృద్ధి ముందుకు పోవాలని అంటే ఈ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ద్వారానే సాధ్యపడుతుందని చెప్పేసి కోరుకుంటూ మరి ప్రజలు ఇచ్చినటువంటి ఈ తీర్పుని ఎంతో గొప్పగా భావిస్తూ ఉన్నాం.
కూడా ధన్యవాదాలు. మరి ఇప్పుడు జరిగిన ఎలక్షన్లో ఒక తుఫాన్ లాగా వన్ సైడ్ తీర్పునివ్వడం అనేది ప్రజలందరూ కూడా ఒక రాక్షస పాలన పోయి రామరాజ్యం రావాలని కోరుకున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. మరి అందులో భాగంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరి ఇక్కడ ఎన్నైతే కన్స్ట్రక్షన్స్ జరిగినాయో, అట్లాగే IT కంపెనీలు ఎన్నైతే వచ్చినాయో, ఇంకా వచ్చే వాటిని గండిపడింది. ఇప్పుడు రాబోయే కాలంలో ఇవన్నీ కూడా అభివృద్ధి చేస్తారని, అలాగే మోడీ గారు ఎక్కడైతే భూమి పూజ చేశాడో అక్కడ రాజధాని కూడా శాశ్వత రాజధాని కూడా కడతారని చెప్పి మేము ఆశిస్తున్నాము. అలాగే రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ బీజేపీ అట్లాగే జనసేన మరియు తెలుగుదేశం పార్టీ ఒక కూటమికి జనందరూ కూడా మద్దతు తెలిపినందుకు మేము భారతీయ జనతా పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తున్న రాక్షస పరిపాలన నుంచి స్వేచ్ఛ పొందారు అనే దానికి ఈ ఎన్నికల ఫలితాల ఒక నిదర్శనం. మనం చూసాం, మాట్లాడడానికి స్వేచ్ఛ లేని పరిస్థితిలో ఉన్న ప్రజలందరూ కూడా రాష్ట్రం మొత్తం తిరగబడే విధంగా వైసీపీ అనే మాట కనిపించకుండా పంపించేశారంటే ప్రజలు ఎంత బాధపడ్డారో, ఎంత నష్టాలు, ఎంత కష్టాలు పడ్డారో ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్కళ్ళు, వ్యాపార రంగాలు అందరూ కూడా చవి చూశారు కాబట్టి ఇలాంటి పరిస్థితి వచ్చిందనే చెప్పి మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఒక్క రంగం అని కాదండి, మహిళలు ఎంత అరాచకాలకు ఎదురు చూశారో, వాళ్ళ కష్టాలు, వాళ్ళ వేదన ఈరోజు వైసీపీని తరిమి కొట్టారనే దానికి ఒక నిదర్శనం. ముఖ్యంగా Mangalagiri నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ ఇచ్చిన ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ జనసేన, బీజేపీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓటు వేసి ఎన్ని గంటలైనా ఓర్పుతో, సహనంతో ఉన్నందుకు కూడా ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా స్వేచ్ఛను కోల్పోయిన వాళ్ళందరూ కూడా ప్రజలందరూ స్వేచ్ఛాయుత ప్రజాస్వామ్య పరిపాలన కావాలని కోరుకోవడం, సువర్ణ ఆంధ్రప్రదేశ్ని నిర్మించుకోవాలని, ఒక ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని ఉండాలని చెప్పేసి అని ఈ ఎన్నికలు నిరూపించారని చెప్పేసి అని నేను భావిస్తున్నాను. అందరికీ మరోసారి నమస్కారం.
ముందుగా Mangalagiri నియోజకవర్గ ప్రజలందరికీ మా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. ఈరోజు Lokesh బాబుని అత్యధిక మెజార్టీతో గెలిపించిన Mangalagiri నియోజకవర్గ ప్రజలు, మా సహచర పార్టీలు జనసేన అలానే బీజేపీ మిత్రులందరూ సమిష్టి కృషితో ఈరోజు చారిత్రాత్మకమైన తీర్పునిచ్చి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కరిస్తాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా ఒక సైకో నియంత పరిపాలన నుంచి ఈ రాష్ట్ర ప్రజలకు విముక్తి కలిగింది, ఈ రాష్ట్రానికి మరొకసారి స్వాతంత్రం వచ్చిందని తెలుగుదేశం పార్టీ భావిస్తాము. ఎందుకనంటే ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ప్రజలను అనేక రకాలుగా పన్నుల భారంతో ప్రజల రక్తాన్ని జలగలాగా పీల్చి ఎలాంటి అభివృద్ధి లేకుండా, రాష్ట్రానికి రాజధాని లేకుండా పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలందరూ కూడా తగిన రీతిలో బుద్ధి చెప్పారు. ఏదైతే మొన్న జరిగినటువంటి సంస్థాగత ఎన్నికల్లో మరి కూటమి అభ్యర్థులందరినీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు మంచి మెజారిటీని ఇచ్చి ఆశీర్వదించి మరి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ రుణపడి ఉంటుంది. మరి ముఖ్యంగా mangalagiri నియోజకవర్గంలో మా అందరి ప్రియతమ నాయకులు Nara Lokesh గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ నియోజకవర్గ ప్రజలు మరి మా నాయకుడిని నిండు మనసుతో ఆశీర్వదించి చరిత్రలో లేని విధంగా తొంభై తొంభై ఒక్క వెయ్యి నూట నాలుగు వందల పదమూడు ఓట్ల మెజారిటీతో మరి ఆయన ఆశీర్వదించి గెలిపించినటువంటి ఘన చరిత్రని ఈరోజు Mangalagiri తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకో చేసుకుంటా ఉంది. మరి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే Nara Lokesh గారి విజయాన్ని అందించినటువంటి కూటమి నాయకులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా పేరు పేరున mangalagiri పట్టణ తెలుగుదేశం పార్టీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి ఇంత మెజారిటీని అందించినటువంటి ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఎంతో రుణపడి ఉంది. మరి ఏదైతే మేము మా నాయకుడు చెప్పినటువంటి ఇచ్చిన మాట చెప్పిన మాట తూచా తప్పకుండా నెరవేర్చి ఈ నియోజకవర్గ ప్రజలు ఈ నియోజకవర్గ అభివృద్ధిని తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నమస్కారం. రాష్ట్రంలో రాక్షస పాలన నుంచి విముక్తి కలిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించదగినటువంటి ప్రభుత్వం ఏర్పడి ఈరోజు అద్భుతం జరిగినట్టుగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వన్ సిక్స్టీ ఫోర్ మెజార్టీతో ఈరోజు రాష్ట్రంలో ఒక కొత్త ఒరవడిని సృష్టించినటువంటి తెలుగుదేశం ఎన్డీఏ కూటమి జనసేన మోడీ గారి ఉమ్మడి పొత్తులో భాగంగా ఈరోజు నవశకానికి నాంది పలికినటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు mangalagiri నియోజకవర్గంలో తండ్రి తర్వాత అదే విధేయతతో క్రమశిక్షణతో Nara Lokesh బాబు గారు ప్రతిపక్షంలో ఉండి ఓడిపోయినా కూడా mangalagiri నియోజకవర్గాన్ని ఐదు సంవత్సరాలు కూడా తనదైన శైలిలో ఒక యువగళం పాదయాత్ర ద్వారా ఆయన అనేక రకాలుగా అవమానపరిచినా కూడా నిలదొక్కుకొని ఒక చరిత్రను సృష్టించినటువంటి యువ నాయకుడు Nara Lokesh బాబు గారు. రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు mangalagiri వైపు చూస్తుంది అని అంటే అది ఒక చరిత్ర సృష్టించినటువంటి నాయకుడిగా Nara Lokesh బాబు గారు చరిత్రలో నిలబడిపోతారు. ఈరోజు mangalagiriలో ప్రతి ఒక్కళ్ళు కూడా Nara Lokesh బాబు గారికి అఖండ మెజార్టీని కల్పించినందుకు పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇంత ఘన విజయాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని రాష్ట్ర అధికారాన్ని ఇంత పెద్ద ఎత్తున తీసుకొచ్చి ప్రతిపక్షమే లేకుండా చేసినటువంటి రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళమ్మ తల్లులు ఎవరైతే ఉన్నారో వారి ఆక్రోదన జగన్మోహన్ రెడ్డి గారికి తగిలిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందు ముందు జరగబోతాయని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై మూడు ఓట్లు గెలిచినటువంటి ఘనత ఈ నియోజకవర్గం ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుడు. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల కోసం నిర్విరామం చేసినటువంటి మహా వ్యక్తి అన్నగారి తరఫున చంద్రబాబు విజన్ నాయకుడు ఉన్నటువంటి Lokesh గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా బీజేపీ వారికి, జనసేన వారికి, నియోజకవర్గం ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా అన్ని సామాజిక వర్గాలకి మరి గెలిపించేందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాం.
రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్స్లో ప్రజలంతా కూడా ఒక చారిత్రాత్మక తీర్పునిచ్చారు. సంక్షేమము, అభివృద్ధి అనే రెండు కళ్ళుగా చేసుకొని పరిపాలన సాగించి చంద్రబాబు నాయుడు గారిని ప్రజలందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. మరి ఆయన రేపు మన రాష్ట్రాన్ని ఒక సువర్ణ ఆంధ్రప్రదేశ్గా స్వర్ణయుగంగా తీర్చిదిద్దుతారని ప్రజలందరూ కూడా ఆయనకి పట్టం కట్టారు. ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా Mangalagiri నియోజకవర్గం నుండి Nara Lokesh గారు అధికారంలో లేకపోయినా కూడా అనేక దాదాపు ఇరవై తొమ్మిది రకాల సంక్షేమ పథకాలను అమలు చేశారు. మరి అటువంటి నాయకుడు కావాలని Mangalagiri ప్రజలందరూ కూడా ఎంతో మెజారిటీతో, దాదాపు లక్ష మెజారిటీతో ఆయనకి మరి ఇవ్వటం, విజయాన్ని ఇవ్వటం, పట్టం కట్టడం జరిగింది. మరి ఏవైతే హామీలను మరి ఎలక్షన్ అప్పుడు చెప్పారో Nara Lokesh గారు, అవన్నీ కూడా తీరుస్తారు. అట్లాగే Mangalagiri వైపు ప్రజలందరూ, ప్రపంచం కూడా Mangalagiri వైపు చూసే విధంగా స్వర్ణయుగంగా, మరి స్వర్ణ mangalagiri గా తీర్చిదిద్దుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలందరికీ కూడా Nara Lokesh గారు అందుబాటులో ఉంటూ ఉంటారు. అదేవిధంగా మేము కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంటాము. మరి ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ Mangalagiri ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంత భారీ మెజారిటీ ఇచ్చినందుకు. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై మూడు ఓట్లు గెలిచినటువంటి ఘనత ఈ నియోజకవర్గం ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల కోసం నిర్విరామం చేసినటువంటి మహా వ్యక్తి అన్నగారి తరఫున చంద్రబాబు విజన్ నాయకుడు ఉన్నటువంటి Lokesh గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా బీజేపీ వారికి, జనసేన వారికి, నియోజకవర్గం ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా అన్ని సామాజిక వర్గాలకి మరి గెలిపించేందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాం.